Hello all, ఎట్లున్నారు అందరూ? నేనైతే సూపర్బ్ ఉన్నా. చూస్తున్నారు కదా వీడియోలో, అంత సూపర్బ్గా హుషారుగా ఖుషి ఖుషిగా ఉన్నా నేనైతే. ఎందుకంటే అసలే bathukamma టైం కదా, అంతే అన్నమాట. ప్రతి ఆడపిల్ల ఇంతే హ్యాపీగా ఉంటుంది నాకు తెలిసి. అయితే ఈ వ్లాగ్లో మాత్రం నేను అన్ని డేస్ అంటే bathukamma ఆడిన అన్ని డేస్ని ఒక వ్లాగ్గా ఒకే దగ్గర చూపించబోతున్నాను అనమాట. ఇదైతే మిల్కీ రౌడీ బేబీ స్కూల్లో bathukamma celebrations అయిన రోజు.
మహాలక్ష్మి గెటప్లో రెడీ అయ్యి
ఆ రోజు వెళ్ళింది మన రౌడీ బేబీ. అయితే వెళ్ళేటప్పుడు ఎంత ముద్దుగా వెళ్ళిందో అసలు. ఫస్ట్ తనని రెడీ చేసి స్కూల్లో డ్రాప్ చేసి నేను వచ్చేసాను. నేను వచ్చి నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి పిచ్చి పిచ్చి లేపుకుంది గెటప్ అంతా మొత్తం చండాలం చేసేసుకుంది. ఇంతకీ నేను ఈ రెడ్ శారీలో ఎలా ఉన్నానో కామెంట్స్లో చెప్పండి. This is my favourite favourite saree. And ఆ రోజు పేరెంట్స్, టీచర్స్, పిల్లలు అందరం కలిసి చిన్న పిల్లల్లాగా ఫుల్గా డ్యాన్స్ చేసినాము. అందరూ మస్తు ఎంజాయ్ చేసిండ్రు అసలు. మాతో పాటు ప్రిన్సిపల్ కూడా కలిసి bathukamma వేసింది.
నేనైతే
ఈ bathukamma పండుగ కోసం సంవత్సరం నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను. నేనే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డ కూడా అలాగే ఎదురు చూస్తుంది నాకు తెలిసి.
అయితే
నేను వెళ్ళేసరికి రౌడీ డ్యాన్స్లు అన్నీ అయిపోయాయి, ఫోటోషూట్ అయిపోయింది, ఇంకేం చేద్దాము అనేసి అప్పటికే ఇంకా bathukamma పెట్టేసి డ్యాన్స్లు వేయడం స్టార్ట్ చేసిండ్రు అనమాట. మేము కూడా వాళ్ళతో పాటు కలిసి హ్యాపీగా కాసేపు ఫుల్గా డ్యాన్స్ అయితే వేసేసినాము, రచ్చ లేపినాం అనుకోండి.
నాకైతే
చిన్నప్పటి నుంచి కూడా డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి అకేషన్కి నేను కంపల్సరీ ఏదో ఒక డ్యాన్స్ అయితే కంపల్సరీ స్టేజ్ మీద డ్యాన్స్ చేసేదాన్ని. అలా నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. క్లాసికల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, నాకు చాలా చాలా ఇష్టం డ్యాన్స్ అంటే.
ఇలా అందరితో
అందరితో కలిసి డ్యాన్స్ చేస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఈ పిల్లల్ని చూస్తుంటే ఒక్కొక్కరు ట్రెడిషనల్గా రెడీ అయ్యారు కదా, చాలా ముద్దుగా ఉన్నారు ప్రతి ఒక్కరు.
నేను కూడా
చదువుకునే డేస్లో అయితే ఇలా ప్రతి ఒక్కటి సెలబ్రేట్ చేసేవాళ్ళే కాదు, మెయిన్గా సెలబ్రేట్ చేసే ఫెస్టివల్స్ అయితే చేసేవాళ్ళు. కానీ ఇలా ప్రతి ఫెస్టివల్ని స్కూల్లో అయితే సెలబ్రేట్ చేయలేదు. నాకు తెలిసి ఇప్పటి జనరేషన్ పిల్లలు మాత్రం చాలా లక్కీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన సంస్కృతి సంప్రదాయాలు కూడా పిల్లలకి ప్రతి ఒక్కటి తెలిసేలా ఈ మధ్య స్కూల్స్లో సెలబ్రేట్ చేస్తున్నారు కాబట్టి నిజంగా వాళ్ళైతే చాలా చాలా లక్కీ. ఇలా అందరూ కలిసి డ్యాన్స్ చేస్తుంటే అసలు టైమే తెలియలేదు bathukamma దగ్గర. ఇప్పుడే కాదు, ప్రతి ఇయర్ కూడా అంతే. bathukamma దగ్గర డ్యాన్స్ చేస్తున్నామా అంటే అస్సలు టైం తెలియదు. టైం ఇట్లా ఎట్లా గడిచిపోతుందో అసలు. bathukamma మొదలుపెట్టిన రోజు నుండి ఎండింగ్ డే వరకు కూడా ఒక్కో రోజు ఒక్కో కన్నుల పండుగలాగా గడుస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈసారి వానదేవుడు మాత్రం అస్సలు కరుణిస్తలేడు. ఈ రోజు కాకుండా నెక్స్ట్ డే navarathri స్టార్ట్ అయినప్పటి నుంచి రోజు తప్పించి రోజు, రోజు తప్పించి రోజు వర్షం కురుస్తూనే ఉంది. ఒక రోజు అయితే ఫుల్గా రెడీ అయిపోయి ఇంకా వర్షం పడుతుంది అని డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. ఎక్కడలేని బెంగ అనమాట ఆ రోజు వర్షం పడుతుంటే. అమ్మో ఈరోజు bathukamma ఆడడానికి వస్తుందా రాదా అని మీరు కూడా ఇట్లనే ఫీల్ అయిందా? ఎవరైనా కనెక్ట్ అయ్యి ఉంటే నాకు కంపల్సరీగా కమెంట్స్లో చెప్పండి. అయితే నవరాత్రుల్లో bathukamma ఆడింది కూడా ప్రతి డే నేనైతే షూట్ చేయలేకపోయాను. కొన్ని కొన్ని డేస్ అయితే నేను ఇలా ఈ రేషియోలో షూట్ చేశాను అనమాట. అవన్నీ మీకు ఈ వ్లాగ్లో అయితే వస్తాయి. ఇది నెక్స్ట్ డే నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర, మా కాలనీలో అమ్మవారి దగ్గర bathukamma ఆడుతున్నాము. ఆ రోజు లక్కీ బెట్ట ఉంది. ఆ ఫస్ట్ రోజు లక్కీ బెట్ట ఉంది. ఆ తర్వాత వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళింది హాలిడేస్ లేదు. అండ్ నేను రౌడీ మాత్రమే ఉన్నాము. అసలు రౌడీ అయితే ఏమన్నా డ్యాన్స్ చేసిందా, నేనే షాక్ అసలు. ఫస్ట్ డే అయితే అస్సలు వెళ్ళనే లేదు. bathukamma డ్యాన్స్ చేస్తుంటే అందరూ తను వెళ్ళనే లేదనమాట, చెయ్యనే లేదు. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఎంత ఆపినా ఆగట్లేదు, చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది. ఇక్కడ నేను లక్కీ బెట్ట కలిసి డ్యాన్స్ చేస్తుంటే అందరూ వీడియోస్ తీసుకున్నారు, చాలా బాగా చేశారని అప్రిషియేషన్ కూడా ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే రోజు అమ్మవారి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు bathukamma ఆడడం స్టార్ట్ చేస్తామన్నమాట. ప్రతిరోజు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు bathukammaని? అందరూ ఎంత ముద్దుగా బతుకమ్మలను పేర్చిండ్రు నాకు కమెంట్స్లో చెప్పండి. మన లైఫ్లో మనకి ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ గురించి కానీ జాబ్ గురించి కానీ ఇంకేదైనా కూడా ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కానీ వాటన్నిటి నుంచి బయటపడి మనము లేడీస్ మనం అందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే పండగ అయితే ఇదొక్కటే అన్నమాట. సో మీరు కూడా ఇలా పండగల టైంలో మీరు కూడా కొంచెం మీ స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, చాలా రిలీఫ్ అవుతుంది, కొంచెం కాదు. ఇలా మంచిగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు పూజ చేసుకొని ఇలా నలుగురితో కలిసి డ్యాన్స్ చేయడం వల్ల మనకి హ్యాపీ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి, బాడీలో హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉంటాము.
అలాగే ఆ రోజంతా కూడా మనం.
అదే వైబ్ మనకి నెక్స్ట్ డేకి కూడా కంటిన్యూ అవుతుంది. అయితే నెక్స్ట్ డే ఏమైందంటే ఫుల్ హ్యాపీగా లేచాము ఆ రోజు. ఇంక ఇంట్లో వర్క్స్ అన్ని తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్దాము అమ్మవారి దగ్గరికి అనే టైంకి ఆ రోజు పడ్డ చూడండి వర్షం, మామూలుగా పడలేదు అసలు, అంత వర్షం పడింది. ఇంకా ఆ రోజు బ్రేక్ వచ్చింది. నెక్స్ట్ డే కూడా ఫుల్ వర్షం, ఇదే వాయిస్తూనే ఉంది మార్నింగ్ నుంచి, ఆగుతూనే లేదు ఆగుతూనే లేదు. ఆ దేవుడికే తెలుసు వానకే తెలుసు అన్నట్టు ఒక రేంజులో అసలు అది వాననా వామ్మో, ఇది ఒక వన్ వీక్ వరకు కంటిన్యూ అవుతుందేమో అనుకున్నా నేను. లిటరల్లీ నేను అదే అనుకున్నా గైస్, ఒక వన్ వీక్ తుఫాను లాగా కంటిన్యూగా వస్తుందేమో అనుకున్నా. బట్ లక్కీలీ తగ్గిపోయింది అనమాట టూ డేస్కి. ఇది వచ్చేసి లాస్ట్ డే ఆ రోజు కన్నె పిల్లలందరికీ అండ్ చిన్న పిల్లలందరికీ కూడా పూజ చేశారు అమ్మవారి దగ్గర. వాళ్ళకి కాళ్ళు కడిగి పసుపు రాసి పారాని పెట్టి చిన్న పిల్లలందరికీ కూడా పూజ చేశారు. చూడ్డానికైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, ప్రతి ఒక్కరూ అమ్మవారిలాగే కనిపిస్తున్నారు నాకైతే ఇక్కడ.
అయితే బాలా త్రిపుర సుందరి
దేవి అలంకరణ ఉన్న రోజు మామూలుగా చాలా మంది కూడా చిన్న పిల్లల్ని ఇంటికి పిలిచి ఇట్లా పూజ చేసి వాయనం ఇచ్చి పంపిస్తారు. కానీ ఇక్కడ మాత్రం లాస్ట్ డే అమ్మవారి దగ్గర ఆ పూజ అంతా జరిపించారనమాట. పంతులు గారి దగ్గరుండి పిల్లలందరికీ కూడా మంచిగా పూజ చేయించారు. యాక్చువల్గా ఆ రోజు పిల్లలకు అలా పూజ చేస్తున్నారు అన్న విషయం నాకు తెలియనే తెలియదు. ఆ రోజు అదేంటో ఆ రోజు రౌడీని కూడా నేను ట్రెడిషనల్గా రెడీ చేశాను. అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా మేము వెళ్ళిన తర్వాతనే ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. తను కూడా పూజలో ఒక పార్ట్ అయిపోయింది.
నిజంగా అమ్మ
ఆశీర్వాదం గనక ఉంటే ఇలాగే కొన్నిసార్లు మిరాకిల్స్ జరుగుతాయి. నాకు ఆ రోజు ఏమనిపించిందంటే అసలు ఇట్లా పూజ అవుతుంది, ఈ రౌడీకి ఫస్ట్ టైం ఇలా పూజ చేస్తారు అనేది మాత్రం అసలు నా మైండ్లో కూడా లేకుండే. బట్ ఆ రోజు అయితే తనకి పూజ జరిగింది. ఇలా నిండుగా కాళ్ళకి పసుపు రాసి పారాని పెట్టి అందరము పిల్లలందరికీ ఆ పిల్లలందరితోని ఆశీర్వాదం తీసుకున్నాము. చాలామంది పిల్లలకు పూజ కూడా చేశారు. చాలా చాలా బాగా అనిపించింది అసలు. ఎంత బాగుండే అంటే ఆ రోజు వైబ్స్ అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ రోజు అమ్మవారి కూడా ఎంత బాగా రెడీ చేశారో చాలా బాగుంది. ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటున్నారు అనమాట పిల్లలందరూ కలిసి. మామూలుగా అందరూ ఇలా దీపాలు పట్టుకొని మంచిగా ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకుంటున్నాం ఇక్కడ మేమందరం కలిసి.
అసలు రౌడీ అయితే ఇంత ఓపికతో ఎట్లా ఉందబ్బా అని చెప్పి నాకు షాక్. అసలు నేను ఇంత ఓపికతో దీపం పెట్టుకొని నిల్చుంది అక్కడ చూడండి, ఆ చెయ్యి కాలుతుందమ్మా అంటే కూడా వినట్లేదు. ఆ తర్వాత వెంటనే ఇంకా ఆగుతామా మనం, bathukamma స్టార్ట్ చేయాల్సిందే కదా. సో ఇక్కడ పిల్లలందరూ కూడా అమ్మవారి అవతారంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా స్టార్ట్ చేసేసారనమాట. వినేలాగా లేరు పెట్టండి సాంగ్స్. సో వాళ్ళ డ్యాన్సెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అందులో మన రౌడీ కూడా జాయిన్ అయిపోయింది, ఫుల్గా ఎంజాయ్ చేసింది.
అయితే నాకు ఇక్కడ మేము చేసిన డ్యాన్స్ అవి సాంగ్స్తో పాటు పెట్టాలని ఉండే, కాకపోతే ఇంకా కాపీ రైట్స్ పడతాయి అండ్ చాలా ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ మ్యూజిక్ పెట్టడం లేదు. Please try to understand. And మీరు ఒకవేళ ఆ వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం షార్ట్స్లో నేను ప్రతి ఒక్క సాంగ్ అప్లోడ్ చేశాను. So check in the short videos. And ఏంటి అంటే ఇప్పుడు అవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేయాలి అన్నట్టు నేను మొత్తం వాయిస్ ఓవరే ఇస్తున్నాను. వీడియోలో మొత్తం ఎక్కడా కూడా సాంగ్ రాకుండా నేను అంతా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఎందుకు వచ్చిన తిప్పలు, మళ్ళీ తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి నేనైతే సాంగ్ పెట్టట్లేదు. కొంతమంది చాలా వరకు నేను చూసిన ఈ bathukamma సంబరాల వీడియోస్
ఆల్రెడీ మనం అక్కడ సాంగ్ పెట్టి చేస్తుంటాం కదా, సో డైరెక్ట్గా అట్లనే అప్లోడ్ చేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమి వస్తలేవా ఏంటి, కాపీరైట్స్ ఏం పడతలేవా, నాకైతే ఏం అర్థం కావట్లేదు. చూస్తున్న మీరు ఒకవేళ మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ లాస్ట్ టైము రౌడీ వాళ్ళ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ జరిగింది, అక్కడ వీళ్ళిద్దరూ కూడా స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అప్పుడు కూడా నేను పెడదామా వద్దా అన్నట్టు వాయిస్ ఓవర్ ఇచ్చే పెట్టాను అనమాట. ఇదైతే నాకు క్లారిటీ లేదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం మీరు కంపల్సరీగా ఇక్కడ కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ నేను రౌడీ కలిసి మరీ చేస్తున్నాం డ్యాన్స్.
అయితే అదేంటో ఒక్కోసారి
మనకు అన్నీ అట్లా మ్యాచ్ అయిపోతాయి అంతే. ఇద్దరి vibes mother and daughter same colour dresses లాగా మ్యాచ్ అయిపోయాయి, నా saree అండ్ తన డ్రెస్ కూడా.
I hope మీ అందరికీ కూడా ఈ వీడియో
నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటినీ తప్పకుండా చెక్ చేయండి.
రీసెంట్ డేస్ నుంచి
మన వీడియోస్కి కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, అంటే వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని, ఆ అమ్మవారి ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ముందు ముందు మీరు మన ఛానల్లో ఎలాంటి కంటెంట్
చూడాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్తే నెక్స్ట్ నేను ఆ కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. కంపల్సరీగా షేర్ చేసుకోండి మీ వ్యూస్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలాంటి కంటెంట్ కోసం వీలైతే మనం ఫ్యూచర్ వీడియోస్ అనేవి చేద్దాం. Thank you so much for watching this video. Love you all. Meet you all in the next vlog. Thank you.